రొట్టెలు చేసుకున్నాము. ఇప్పుడైతే చికెన్ కూడా అయిపోతుంది. చికెన్ తింటాం ఇక మేము. ఎక్కువ శాతం అయితే కొంచెం రొట్టెలే ఎక్కువ తింటాం మేము. నైట్ పూట సద్ద రొట్టెలే ఎక్కువ తింటాం. కొంతమంది అయితే చాలా మంది జొన్న రొట్టెలు ఎక్కువ తింటారు. మేమైతే సద్ద రొట్టెలు ఎక్కువ తింటాం. నీళ్ళు చల్లుకోవాలి. ఇంకా రొట్టె ఇట్లా కాలుతుంటే ఇట్లా తిప్పేసుకోవాలి. మాడక ముందుకే దూరంగా ఉన్నప్పుడు తిప్పేసుకోవాలి. మాడితే నల్ల నల్లగా అవుతుంది రొట్టె. ఇక రొట్టెలు అయిపోయినాయి మా సద్ద రొట్టెలు. సద్ద రొట్టెలు చేసుకొని మేము చికెన్ చేసుకున్నాం.